చూడండి ఫ్రెండ్స్, ఇది కుల్లూరు చెరువు అంటారు. కుల్లూరు చెరువు అలుగు బారుతుంది. ఇది శ్రీకృష్ణ దేవరాయల హయాంలో ఇక్కడ నిర్మించారంట. శివాలయం కాడికి కూడా పోయేదానికి ఒక ఏరియా ఉంది, అది ఒకరోజు చూపిస్తాము. చూడండి, ఇలాంటి రాళ్ళు, ఇలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి. ఇక్కడ ఏంటంటే ఇంతకుముందు రాయిలు ఏలింది కాబట్టి రాయలు వారు కట్టించినప్పుడు ఏమన్నా రత్నాలు ఏమన్నా రాలి పడి ఉంటాయని మేము డైమండ్ హంటింగ్ చేస్తున్నాం. Basha Brothers. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి స్టోన్స్ ఇక్కడ దొరుకుతున్నాయి. ఈ చెరువు మేము చిన్నప్పుడు ఈ చెరువు కాడ ఉన్నాయి చూసేవాళ్ళం. ఇప్పుడు ఇది మంచి నీళ్లతో, ముందు ఈ సీజన్లోనే నీళ్లు ఉండేటివి. సరే, ఇక్కడ ఏదన్నా డైమండ్ హంట్ చేస్తే ఉంటాయని ఇలాంటి స్టోన్స్ ఇక్కడ దొరుకుతున్నాయి. ఇది కుల్లూరు లేదా సాకిరే బొంద అంటారు దీన్ని. ఇక్కడ వచ్చేసి అదే హైవే పక్కనే ఏదో మా మిత్రుడు ఒకడు ఇది రాయలు కట్టిన చెరువు అని చెప్పాడు. కాబట్టి మేము ఇక్కడ ఈ డైమండ్ హంటింగ్ చేస్తున్నాం. Basha Brothers వస్తే బాగానే కనిపిస్తాయి మెరుస్తూ. అదిగోండి బస్సులు కూడా పక్కనే పోతున్నాయి. వెంకటరెడ్డిపల్లి పోయే రోడ్డు, కుల్లూరు నుండి వెంకటరెడ్డిపల్లి పోయే రోడ్డు. కాబట్టి మీరు డైమండ్ హంటింగ్ చేయాలనుకుంటే రండి విజిటింగ్కి. చూడండి ఫ్రెండ్స్, ఇవి క్వార్ట్స్ అని నేను అనుకుంటున్నాను. కొన్ని మాత్రం ఇక్కడ బాగా కనిపిస్తూ చూడండి, గాజు పెంకులు మాదిరి ఉన్నాయి, కానీ గాజు పెంకులు మాత్రం కావు. చూడండి, చూడండి చెరువు ఎర్ర, ఇది చిన్న చెరువు ఏదో అంటారు. ఇంకోటి ఉంది పెద్ద చెరువు, అక్కడ శివాలయము, రాయలు వారు చేసిన శిలాఫలకం, అవి కూడా ఒకరోజు పోయి చేస్తాము. కాబట్టి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోమని కోరుతున్నాము. Basha Brothers diamond searching, hunting, searching, వేట అన్నీ. ఇంకా కడగలేదు, దిగితే ఏడపడిపోతామని. అలుగు, ఈ చెరువుకి అలుగు. లొకేషన్ ఎలా ఉందో. ఇదే కుల్లూరు, అది ఆ టవర్స్ కనిపించేది కుల్లూరు గ్రామం. ఇది హైవే. హైవే అంటే సుంచులూరు నుంచి పెంచలకోన రాపూర్ హైవే. ఇది నెల్లూరుకు పోయే హైవే, ఏదో వెంకటరెడ్డిపల్లి మీదుగా. కాబట్టి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. మీ వీటిల్లో ఏమన్నా స్టోన్స్ మంచి అని తెలిస్తే కామెంట్ రూపేణ పెట్టాలని కోరుతున్నాము. Basha Brothers. మా ఫ్రెండ్ ఒక అతను చెప్పాడు, ఈ ఊర్లోనే నేను చదువుకున్నాను కొల్లూరులో. దీని చరిత్ర చాలా ఉంది. కొల్లూరు గొలుసుగాళ్ళు అంటారు వీళ్ళని, బల్యోళ్ళు. ఇది ఒక రకమైన భాష కూడా ఉంటుంది, కంగారు భాష. వీళ్ళు ఇక్కడ ఉన్నారు. నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే చదువుకున్నాను టెన్త్ వరకు, ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్. కాబట్టి తప్పకుండా మీరు విజిట్ చేయాలనుకుంటే రండి. ఇది ఇక్కడే సాగరే బొంద అని ఉంటుంది. వెంకటరెడ్డిపల్లి పోయే రోడ్డు, కుల్లూరు నుండి వెంకటరెడ్డిపల్లి పోయే రోడ్డు పక్కనే చెరువు ఉంటుంది. ఆ చెరువు కాడనే మేము డైమండ్స్ సర్చింగ్ చేస్తున్నాము, హంటింగ్ చేస్తున్నాము. చూడండి, ఇలాంటి వాళ్ళు ఏ స్టోన్స్ తెలియదు, కొన్ని మాత్రం తీసుకొని చేపిస్తామని అనుకుంటున్నాము. ఇదండి రోడ్డు, వెంకటరెడ్డిపల్లి పోయి అవన్నీ నెల్లూరు పోతుంది ఈ రోడ్డు, ఇటు కుల్లూరు పోతుంది. కాబట్టి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకుంటారని మరి మరి కోరుతున్నాను.
సో నీళ్లు పారుతూ ఉన్నాయి. ఇక్కడ అన్ని సేకరించి ఇక్కడ వీడియో తీస్తున్నామండి. ఇక్కడ దొరికిన స్టోన్ ఇది. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.